మదీనా వాచ్ అధినేత షేక్ ఇంతియాజ్ స్ఫూర్తితో సుహానా ఫౌండేషన్ సయ్యద్ షానవాజ్ ఆధ్వర్యంలో షేక్ ఎస్తానీ మిత్ర బృందం సహకారంతో నెల్లూరు నరసింహకొండ దేవరపాలెం గ్రామంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంతియాజ్ మాట్లాడుతూ ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేస్తున్న సుహానా ఫౌండేషన్ సయ్యద్ షానవాజ్ను ప్రత్యేకంగా అభినందించారు. భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు ఆ భగవంతుని అనుగ్రహం కలగాలని ఆకాంక్షించారు.
ఈరోజు నరసింహకొండ కాడ దేవరాజపాలెం దేవరపాలెం దేవరపాలెం కాడ మేము ఈరోజు రావడం జరిగింది. సుహానా ఫౌండేషన్ వారు ఎంత అద్భుతంగా దాదాపు ఐదు సంవత్సరాల నుంచి వారం కలెక్ట్ చేసి వాళ్ళ సారు దానికి దగ్గర ఉండి వాళ్ళ పాప పేరు అనమాట సుహానా అనేది దగ్గరుండి వాళ్ళు అన్నదానం చేస్తే ప్రతి ఏరియా అంటే రూరల్ ఏరియా అంటే దూరంలో ఉండే ఇప్పుడు టౌన్లో ఎవరైనా ఇస్తా ఉంటారు, దర్గా కాడ మసీదుల కాడ అందరూ ఇస్తుంటారు. కానీ ఈ దూరంలో విలేజ్ల కాడ వచ్చి వాళ్ళు సమయం అంతా వాళ్ళు వ్యాపారం ఏం చేసుకుంటుంటారు పాపం, అవన్నీ మానుకొని ఇక్కడ వచ్చి పేద ప్రజలకి చాలా అవసరం ఉండే వాళ్ళకి భోజనము, వాళ్ళకి కూల్ డ్రింక్ బాటిల్, అదేవిధంగా ఫ్రూట్స్, అసలు మటన్ ఫ్రై, అసలు ఎన్ని రకాల ఐటమ్స్ వీళ్ళకి పెట్టి అసలు నాకైతే చూస్తుంటే ఎంత వాళ్ళ పిల్లల్లో చూస్తుంటే వాళ్ళ ఆనందము, ఆ అన్నంకి వాళ్ళు ఎంత అవసరం ఉందో చూడండి. అది గమనించాలా మనం టౌన్లో ఉండే వాళ్ళందరూ. మనం టౌన్లోనే కాదు, ఇట్లా బయట కూడా వచ్చి చేయాలా ప్రతి ఒక్కరు కూడా. అసలు సార్ వాళ్ళకి ఆ దేవుడు చల్లగా పెట్టాలా నిజంగా. ఈరోజు ఆ చూస్తుంటే వాళ్ళకి వేస్తుంటే భోజనం అసలు నాకైతే ఆనందం, ఒక పక్క నుంచి ఆ బాధతో వీళ్ళంత ఆకలితో ఉన్నారే, మేమంతా ఎంత బాగున్నామే, వీటి ఎటువంటి వాళ్ళకి కూడా మేము చాలా సహాయం చేయాలా. అసలు అన్నదానం అనేది చాలా గొప్పది, ప్రతి ఒక్కరికి ఇది చాలా నోటెడ్ పాయింట్ అన్నమాట. మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాం, అన్నదానం అనేది దానికన్నా ఇంకా మించింది ప్రపంచంలో ఏం లేదు. ఆ ఒక్క రూపాయి రూపాయి కూడా దానికి తగిలేది ఆ పైవాడు అంతా గమనిస్తున్నాడు. ఖచ్చితంగా వాళ్ళకి మంచిగా వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలా, వీళ్ళ వీళ్ళ ఫౌండేషన్ వాళ్ళు ఎంతమంది దాంట్లో రూపాయి రూపాయి ఖర్చు పెట్టి వాళ్ళు ఎంత దూరంగా, అసలు ఆ ఆలోచన చూడండి, ఈ ఆలోచన ఎంత మంచి ఆలోచన అసలు వాళ్ళకి ఆ ఆలోచన కలగడం, వీళ్ళు ప్రతి వారానికి ఒకసారి ఇక్కడ వచ్చి ప్రతి ఒక్క విలేజ్ లో కూడా పోయి చేయడం అనేది అది మామూలు మాట కాదండి. అది ఏదో ఒకసారి చేసేసామా వెళ్ళిపోయామా అని కాకుండా వాళ్ళు దగ్గరుండి వాళ్ళే వడ్డించి పాపం నిజంగా అసలు హ్యాట్స్ ఆఫ్ అండి మీ సుహానా ఫౌండేషన్ వాళ్ళకి మనసారా. అసలు ఎంత బాటమ్ my heart నుంచి చెప్తున్నానంటే, ఇంకా కాసేపు ఎక్కువ చెప్పానంటే ఇక్కడ ఉండే సిచ్యువేషన్ చూసి నాకే అసలు ఏడుపు వస్తుంది. అంత నీడీ పర్సన్స్ వీళ్ళు. ఎటువంటి వాళ్ళకి సార్ వాళ్ళు గమనించి ప్రతి వారానికి కోసం ప్రతి వారం వస్తున్నారంట. అది కూడా విని నాకు చాలా ఆనందం అనిపించింది. మీడియా మిత్రులకు కూడా టౌన్ నుంచి వచ్చారు, వాళ్ళకి కూడా వన్స్ అగైన్ ధన్యవాదాలు. కలెక్షన్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. కూడా ఇక్కడ నాకు కూడా ఒక ఐడియా వచ్చినాయి, అవన్నీ నేను చెప్పకూడదు, చేసి చూపిస్తాను.
అందరికీ నమస్కారం. దేవరపాలెంలో ఈరోజు అన్నదాన అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్యంగా మన మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ గారు ఇచ్చిన స్ఫూర్తి, ఆయన చేసే సేవా కార్యక్రమాలను చూసి మేము మా ఫ్రెండ్స్ ఇంప్రెస్ అయ్యి అదేవిధంగా మాకు తోచినంతగా చేయాలనే ఉద్దేశంతో సుహానా ఫౌండేషన్ వారిని సంప్రదించి వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే చేయటం జరిగింది. దీనికి పూర్తిగా మన మదీనా వాచ్ కంపెనీ అధినేత ఇంతియాజ్ గారు మాకు స్ఫూర్తినిచ్చి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఆయన ఏదైతే చేస్తున్నారో వాటిని చూసి మేము ఇన్స్పైర్ అయ్యి ఇప్పుడు మొదలు పెట్టడం జరిగింది. ఇంతియాజ్ గారి ఆలోచన ఎలాగుంటుందంటే, నెల్లూరు ప్రజలు నాకెంతో ఇచ్చారు, ఆ నెల్లూరు ప్రజలకి నేనేమి ఇవ్వగలుగుతానని చెప్పేసి ఆయన చేసే సేవా కార్యక్రమాలు ఒకటి రెండు కాదు, మెడికల్ క్యాంపులని, బ్లడ్ క్యాంపులని, మెడిసిన్స్ డిస్ట్రిబ్యూషన్ కానివ్వండి, అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, కులాలకి మతాలకి మత మతాలకి అతీతంగా దేవాలయాలకి, దర్గాలకి, చర్చులకి ఆయన ఇచ్చే విరాళాలు కానివ్వండి, ఇవన్నీ చూసి మాకు ఇన్స్పిరేషన్ కలిగింది. ఒక బిజినెస్ టైకోన్గా, ఒక వ్యాపారవేత్తగా సొంత నిధులు పెట్టి ఇంత సేవ చేస్తే ఇన్ ఫ్యూచర్ రాబోయే కాలంలో ఆయన రాజకీయాలకు రావాలని చెప్పేసి మా కోరిక. ఒక్కసారి రాజకీయాల్లో కనుక ఆయన ప్రవేశించి ఎంటర్ అయితే ఇప్పుడు చేసే సేవా కార్యక్రమాలు ఇంకా వంద రెట్లు ఆయన చేయగలుగుతాడు అనేది మా నమ్మకంలోకి వచ్చి ఈ పేద ప్రజలకు కానివ్వండి, మన నెల్లూరు ప్రజలకు కానివ్వండి, మంచి సేవ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అందరికి నమస్కారం అండి. ఈరోజు మన దేవరపాలెంలో అన్నదానం ప్రోగ్రాము సుహానా ఫౌండేషన్స్ వారి ఆధ్వర్యంలో జరగడం చేసామన్నమాట. సో దీంట్లో ఈ సుహానా ఫౌండేషన్ వాళ్ళ గొప్పతనం ఏంటంటే వీళ్ళు నెలకి ఇరవై అన్నదానాలు చేస్తారంట. నేను ఇప్పుడే విన్నాను. ఒక అంటే నెల్లూరులో చాలా ఉన్నాయి ప్లేసులు, దర్గా అని, ఇంకా వేరే ఒక టెంపుల్స్, మసీదులు అందరు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు అక్కడే పోతున్నాం. కానీ అలా కాకుండా ఈ సుహానా ఫౌండేషన్ వాళ్ళు అది గమనించి నెల్లూరులో ఉండే చుట్టుపక్కల నలభై గ్రామాలకి నెలకి ఇరవై సార్లు, అంటే ఇది చిన్న మాట కాదు, నెలకి ఇరవై సార్లు వీళ్ళు అన్నదానాలు చేస్తున్నారు. ఇది చాలా గొప్ప. మేము చాలా గర్వపడుతున్నాం ఈరోజు మాకు చీఫ్ గెస్ట్ గా పిలిచినందుకు. ఇదే విధంగా వీళ్ళకి నెల్లూరు ప్రజలందరూ సపోర్ట్ చేయండి. ఇంకోటి నేను నెల్లూరు ప్రజలందరూ కోరుకునేది ఒకే ఒకటండి, అన్నదానం చేసేటప్పుడు మనం ప్రతిసారి ఒకే దగ్గర కాదు, ఒకరో మనం గమనించాల్సింది ఏంటంటే ఇంకా చుట్టుపక్కల మనం యాడ్ చేస్తే బాగుంటుంది. చుట్టుపక్కల గ్రామాలు ఇంకా ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు ఈ దేవరపాలెంలో దాదాపు వంద ఇల్లులు ఉన్నాయి. ఈ వంద ఇల్లులకి ఈరోజు అన్నదానం చేయడం అంటే ఇది చాలా గొప్పతనం. మనం మనకు కాస్త మనం చేయగలుగుతామంటే మనం ఈ సుహానా ఫౌండేషన్స్ కి మా కాస్త అమౌంట్ ఇచ్చినా రిమైనింగ్ అమౌంట్ అంతా వాళ్ళు పెట్టుకుని ఒక ఇప్పుడు దేవరపాలెం లాంటి ఒక విలేజ్ కి ఇంకో విలేజ్ కి వాళ్ళంతా చేస్తున్నారు, వాళ్ళే అంతా కలిపి కల్పించుకుని చేస్తున్నారు. సో ఇదే విధంగా సుహానా ఫౌండేషన్ వాళ్ళు ఇంకా అభివృద్ధి చెందాలని, ఇట్లాంటి వీళ్ళని చూసి ఇంకా చాలా మంది ఇలాంటి ఫౌండేషన్లు పెట్టాలి, ఇంకా సహాయం చేయాలి, గమనించాలి అందరికీ, ఎవరికి ఇస్తున్నాం ప్రతిసారి అనేది గమనించి మనం ఇలాంటి గ్రామాలకి ఒకరవ మనం అన్నదానాలు చేస్తే చాలా గొప్పదండి. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.